Hi friends, welcome to Radhika's Creativity. ఇదైతే సమ్మర్ కదా, కాబట్టి మా అక్క అయితే మ్యాంగోస్ పెద్ద ముక్కలు పచ్చడి అయితే తినదు కాబట్టి మా మమ్మీని అడిగింది చిన్న ముక్కలు పచ్చడి చేయమని. కాబట్టి మా మమ్మీ అయితే చేస్తుంది. మీలో కూడా ఎవరైనా చిన్న ముక్కల పచ్చడి ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ముందుగా మనం మామిడికాయనైతే చిన్న ముక్కలు ముక్కలుగా కోసుకోవాలి. తర్వాత వెల్లుల్లిని అయితే దంచుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న మామిడి ముక్కల్లోకి 2 టేబుల్ స్పూన్స్ కారం ఇంకా 2 టీ స్పూన్స్ ఉప్పు వేసుకోవాలి. ఇందాక గ్రైండ్ చేసుకున్న ఆవాలు ఇంకా మెంతుల పౌడర్ అయితే ఇప్పుడు వేసుకోవాలి. దంచిన వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేయాలి. ఇప్పుడు హాఫ్ కప్ ఆయిల్ వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. 2 డేస్ తర్వాత మనమైతే మంచిగా వేడి వేడి అన్నంలో నెయ్యి ఇంకా ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది friends. Like, share and subscribe to our channel. Thanks for watching.